మనం సమాజంలో ఉన్నామా అడవిలో ఉన్నామా అర్థం కావడం లేదని ఆంధ్రప్రదేశ్ మత్స్యకార సంఘం అధ్యక్షుడు బాసం గారు గోవింద్ అన్నారు. ఆయన 4 రోజులుగా నిరసన దీక్ష చేపట్టారు, ఆమరణ దీక్ష చేస్తున్నారు. కృష్ణపట్నం పోర్టు ఇచ్చిన హామీలు నెరవేర్చాలని ఆయన ఈ దీక్ష చేపట్టారు. ఆయనకు మద్దతుగా సిపిఎం, వివిధ ప్రజా సంఘాలు మద్దతు తెలిపాయి. అయితే ప్రభుత్వం ఇంతవరకు స్పందించకపోవడం బాధాకరమని ఆయన పేర్కొన్నారు.
పోర్ట్ అదాని యాజమాన్యం వెంటనే రావాలి, రావాలి. పోర్ట్ సిగ్గో.
சொன்னாரு.
గత 3 రోజులుగా గోవింద అన్న చేస్తున్న ఈ దీక్షకి ఎటువంటి స్పందన ఎవరు అదాని ఫౌండేషన్ నుంచి కానీ గవర్నమెంట్ అధికారులు కానీ ఎలాంటి స్పందన లేదు. మనం ఎక్కడ బతుకుతున్నాం, అడవిలో ఉన్నట్టుంది కానీ ఎవరు స్పందించడం లేదు. గ్రామస్తులు కానీ మత్స్యకారులు కానీ. అది వ్యక్తిగత దీక్ష కాదు, ఇది ప్రజలందరి తరపున చేస్తున్నాడు దీక్ష. దయచేసి దీనికి ప్రతి ఒక్కరు మద్దతు పలకాల. ఇంకో విషయం ఏంటంటే మత్స్యకార సంఘాలన్నీ ఏకమవుతున్నాయి. తొందరలో ఈ సమస్య పరిష్కారం మత్స్యకార గ్రామాలన్నీ కలిసి దీన్ని సాల్వ్ చేసుకుంటాం. ఈ అదాని పోర్టుకి ఖచ్చితంగా మంచి గుణపాఠం తెలియజేస్తాము.